బీఆర్ఎస్ పార్టీ గత పదేళ్ళు మేము మస్తు ఎలుగబెట్టినామని చెప్పేసి ఇప్పుడు అధికారం కోల్పోయినా కూడా చాలా మాట్లాడతారు కదా. సో ఈ సర్పంచ్లకు సంబంధించిన పెండింగ్ బిల్లుల విషయంలో కూడా పెద్ద రాద్ధాంతం చేస్తారు. కాంగ్రెస్ సర్కార్ బిల్లులు ఆపేసింది అని, కమిషన్లు అడుగుతుందని మస్తుగా చెప్తారు కదా. సో వాస్తవానికి సర్పంచ్ల బిల్లులు అనేవి కాంగ్రెస్ సర్కార్ వచ్చినాక ఆయనగా మాట వాస్తవే కావచ్చు, కానీ అంతకంటే ముందు ఎన్నేళ్ళ నుంచి ఆగినాయి అనే విషయాన్ని బీఆర్ఎస్ వాళ్ళు దాచిపెడుతారు. ఎందుకంటే ఎన్నికలకు ముందు సర్పంచ్లందరూ వాళ్ళ చేతిలో ఉండాలని, వాళ్ళకు చెప్పినట్టు వినాలని, వాళ్ళ పార్టీ కోసం పనిచేయాలని. ఎందుకంటే రాష్ట్రం మొత్తం ప్రజలకు వ్యతిరేకత వచ్చింది బీఆర్ఎస్ మీద, సర్పంచ్లకు మాత్రం రాలేదా? వచ్చింది. కానీ ఆ వ్యతిరేకత వాళ్ళకి చూపెట్టే అవకాశం రాకుండా అయింది. ఏంది, ఈ బిల్లులు అనేది పెండింగ్లో పెట్టేసి వాళ్ళ చేతిలో దొరకట్టుకుని వాళ్ళతో పనులు చేయించుకుందాం, ఎన్నికలకు వాళ్ళతో డ్యూటీ చేయించుకుందాం అని చెప్పేసి గత సర్కార్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు భావించారు. అందుకు అనుగుణంగా వాళ్ళు కొంత మూవ్ అయ్యారు. ఆ తర్వాత టక్మని ప్రభుత్వం పోవుడుతోటి ఈ లక్షల లక్షల బిల్లు ఆగ ఆగడంతో సర్పంచ్లంతా రివర్స్ అవుతారని, ఏదో ఇబ్బంది అవుతుందని చెప్పేసి వాళ్ళతోటి అక్కడక్కడ ధర్నాలు చేయించి రకరకాలుగా ఏదో కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేశారు. సో మనం స్వయాన చూసినాం, హరీష్ రావు గారిని వాళ్ళ నియోజకవర్గంలో సర్పంచ్లంతా బిల్లులు ఇప్పిరు సార్, పెండింగ్ పెడితే గిన్ని రోజులకు పోలే అని చెప్పేసి కాంగ్రెస్ వచ్చిన కొద్ది రోజులకే, నెల రెండు నెలలకే పోయి సర్ప హరీష్ రావును కలిసిరు. మరి అప్పుడు అంతకంటే ముందు అయితే సర్కార్ అయితే లేదు కదా. సో అయితే ఇప్పుడు తాజాగా సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం, హుస్నాబాద్ దగ్గరలో ఉంటుంది, అక్కన్నపేట మండలం మైసమ్మ వాగు తాండనట. ఆ ఊర్లో సర్పంచ్ యొక్క ఆవేదన ఒకసారి మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా. చాలా ఛానల్లో కూడా వచ్చే ఉంటుంది. పాపం వాళ్ళ దయనీయమైన పరిస్థితి. ఒక గ్రామానికి సర్పంచ్గా చేసినటువంటి వ్యక్తికి సొంత ఇల్లు లేదు, డబుల్ బెడ్రూమ్ ఇచ్చే దిక్కు లేకుండా అయిపోయింది కదా నీ సర్కారులో. అప్పుడు కనీసం డబుల్ బెడ్రూమ్ అని ఇవ్వచ్చు కదా వాళ్ళకి. ఊరికి రోడ్డు వేసిరట, ఏదో మార్కెట్ కట్టించిరట, ఇంకేదో వాళ్ళకున్న తాండాలో వాళ్ళకున్న నిధుల లిమిటెడ్ నిధులతోటి వాళ్ళ శాయశక్తులు వాళ్ళు చేయగలిగిన కాడికి చేసిరు. ఇప్పుడు వాళ్ళ ఒక స్కూల్లో జీవనం కొనసాగిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ సర్ హయాంలో ఉన్నటువంటి సర్పంచ్ల దయనీయమైన స్థితి ఒక్కసారి చూడురి. ఇగో ప్రాథమిక పాఠశాల హుస్నాబాద్ కరీంనగర్ అని చెప్పేసి కింద ఊరు కనిపిస్తలేదు. సో మైసమ్మ వాగు తాండా అది, ఆమె సర్పంచ్. ఆ కట్టెలకు పోయి చూడురి, బాబా బాబా ఎంత దయనీయమైన స్థితిలో ఉన్నారు చూడురి. ఒక సర్పంచ్ మీ మీ బాగా దగ్గర తిరిగి అనుచరులకు మాత్రం కబ్జాలు చేసుకునేటోళ్ళకి, పోలీస్ స్టేషన్ల కాడ పంచాయతీలు చేసేటోనికి, మీరు ఎవరు తీసుకురా మీ మీటింగ్లకు జనాలు తీసుకురమ్మంటే తీసుకొచ్చేటోనికి, వానికి వీనికి మాత్రం బ్రిజా కార్లు, ఇన్నోవా కార్లు, రకరకాల కార్లు, బంగ్లాల. పాపం వాళ్ళ పరిధి వాళ్ళు చేసుకుంటే పోయిన వాళ్ళ పరిస్థితి చూడరు ఒకసారి.
ముగ్గురు, ఇద్దరు పాపలు, ఒక బాబు.
ఏ సర్పంచ్ వాళ్ళ ఆయన ఏం మాట్లాడుతున్నారు ఒకసారి వినుర్రి.
కూడా లేదంటే అట్లా రేపు.
పాత ఇల్లు అయితే కూలిపోయింది. సరే, ఇల్లు ఇచ్చినందుకు మా సంతోషం. ముగ్గురు, ఇద్దరు పాపలు, ఒక బాబు, ముగ్గురు పిల్లలు వచ్చేసి మాకు ఇక మాకు ఇల్లు కూడా లేదంటే వాళ్ళ ఇక మేము కిరాయికి ఉంటున్నాం, పాత ఇల్లు అయితే కూలిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సరే, ఇల్లు ఇచ్చినందుకు మా సంతోషం. అట్లే పొన్నం ప్రభాకర్ ఆదుకొని కూడా మా బిల్లు కూడా రిలీజ్ చేయాలని కోరుకుంటున్నాం. మాకు ఏ రకంగా ఏ తండా పోయి అడిగినా, ఏ ప్రజలు అడిగినా మేము అభివృద్ధి చేసినాం, అభివృద్ధి చేసే రోడ్డు పడ పడవలసి వచ్చింది. కానీ మాకు అసలు అంబులెన్స్ రాక చనిపోయిన రోజులు ఉండే ఒక్కొక్క చిన్న పిల్లలు. మేము అంబులెన్స్ ఫోన్ చేస్తే అక్కనపేట కన్నా తీసుకురండి, కుందనపల్లి కన్నా తీసుకురండి అని చెప్పేసి పరిస్థితి ఉండే.
ఉమ్,
ఈరోజు ఏ పక్క చూసినా మాకు ఐదు నిమిషాలలో ఏమైనా ఆపద వచ్చిందంటే రోడ్డు మీద పడి హాస్పిటల్కి వెళ్ళిపోయే పరిస్థితి కలిగింది. ఇలా మా మైసమ్మ తండ గ్రామ ప్రజలు కూడా మాకు ఎందుకంటే బిడ్డ అందరూ అభివృద్ధి చేసినాం అన్నట్టే ఉన్నారు. మా ప్రజలు కూడా మాకు సహకరించారు కాబట్టి మేము అంత పని చేయగలిగినాం. మాకు తక్షణం కొంచెం బిల్లులు ఇప్పించగలని కోరుతున్నాం.
సో విన్నారు కదా సర్పంచ్ వాళ్ళ ఆయన పరిస్థితి. ఇల్లు ఇచ్చిన వరకు సంతోషం. పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు మా ఊరు గురించి ఆలోచించాలి, మా గురించి ఆలోచించండి ఒకసారి, దయచేసి మాకు సాయం చేయరని చెప్పి సర్పంచ్ భర్త వేడుకుంటున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఒకసారి సర్పంచ్ వాళ్ళ భార్య ఏం మాట్లాడుతున్నా కూడా ఇందాం. ముందుగాల అంటే వాళ్ళ ఊరు వాళ్ళు ఏం మాట్లాడారు ఒకసారి ఇందాం. ఫస్ట్ సర్పంచ్ గారు మాట్లాడింది లాస్ట్ కిందాం కానీ.
మార్కెట్ చేసిండు, సీసీ రోడ్డు చేసిండు, ఇటు ఆ డాంబర్ రోడ్డు సంచ చేసిండు, అని చేసిండు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మంచి మంచిగా చేస్తారు సర్పంచ్. ఇంకా బిల్లులకే బాధపడుతుంది ఆ పరిస్థితి. ఇంత భూమి అమ్ముకున్నాడు రెండు ఎకరాలు.
సో విన్నారు కదా, పాపం ఆ ఊరు ప్రజలు కూడా చెప్తున్నారు శేషకాడికి ఆయన మా చేసిండు, పాపం నేను ఉండడానికి ఇల్లు కూడా లేదని అక్కడ ఊర్లో ప్రజలే చెప్తున్నటువంటి పరిస్థితి. సో మరి ఏం చేసిర్రు ఈ పదేళ్ల కాలంలో ఈ బీఆర్ఎస్ నాయకులు? బంగారు తెలంగాణ చేసినాం, రోడ్ల మీద ఇట్లా నూనె ఒత్తి ఎత్తుకోవచ్చు అద్దుకునేటట్టు అద్దమోలే రోడ్లు చేసినామని ఒక కవి చెప్తాడు వాళ్ళ ఆస్థాన గాయకుడు. ఇట్లా బీఆర్ఎస్ పార్టీ పదేళ్ళు ఇంకా సిగ్గు లేకుండా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కొన్ని జాగాల బస్ స్టాండ్ల కాడ నాట్లెత్తు. నేను ఇవాళ ఏదో సోషల్ మీడియాలో చూసిన, అరే నాయన పదేళ్ళలో ఏం పడగొట్టిర్రు మీరు? మరి బస్ స్టాండ్లలో సీసీ రోడ్లు సీసీ కూడా వేయలేకపోయారు, ఫ్లోర్ కూడా వేయలేకపోయారా మీరు పదేళ్ళలో? లేకపోతే కాంగ్రెస్ వచ్చినాక ఏంగానే ఖరాబ్ అయిందా మరి, పలిగిపోయిందా? వీళ్ళు ఏ వీళ్ళు వేస్తలేరు, ఏడాది రెండు నెలలకోలే సరే వీళ్ళు ఏ వీళ్ళ తలకాయ నొప్పులు వీళ్ళకి కొన్ని అప్పులు చేసి పేరు తిప్పలు పడుతున్నారు వీళ్ళంతా. వాళ్ళు చెప్పిన హామీలు నెరవేర్చడానికి చాలా కింద మీద పడుతున్నారు అనుకుందాం. ఆ అప్పుల కుప్ప చేసిపోయారు. మరి అప్పులు చేసిన దానికి ఏమైనా బాగా చేసిరా అంటే ఏం చక్కదిద్దిరంటే గది మీరు చక్కదిద్దింది, మీ ఇజ్జత్ మీరే తీసుకుంటారు, మేము రోడ్డు చక్కగా వేయలేదని చెప్పేసి నాట్లేసి మా కేసీఆర్ బాపు ఎలగబెట్టింది ఇది పదేళ్ళ అని చెప్పి. ఇక సర్పంచ్ల పరిస్థితులు ఏమో గిట్లున్నాయి, గింత అధ్వానమా? సో ఒక్క సర్పంచ్కి ఇప్పుడు మీ హయాంలో కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేరు, వాళ్ళకి సరైన వసతులు లేవు, వాళ్ళు ఏం బాగుపడలేదు సర్పంచ్గా చేసి. సో కాంగ్రెస్ సర్కార్ హయాంలో వాళ్ళకి ఏదో ఇందిరమ్మ ఇల్లు వచ్చినట్టు కూడా తెలుస్తుంది, వాళ్ళకి ఇంకా ప్రొసీడింగ్ అయితే రాలేదట. ఈ వార్త పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి చేరితే కనుక మంత్రి గారికి లేదా ఇంకెవరికైనా చేరితే వాళ్ళకి ఆ ప్రొసీడింగ్ ఇప్పించి వీలైనంత త్వరగా ప్రభుత్వం వాళ్ళకి ఇల్లు కట్టియాలి. సో ఈ ఐదు లక్షలకి ఇంకా అడిషనల్గా కూడా యాడ్ చేసినా కూడా తప్పలేదు, పర్సనల్గా ఎవరైనా ప్రభుత్వ స్కీమ్ కాకుండా వాళ్ళకి కొంచెం ఉన్నంతలో మంచి కట్టుకోవడానికి అవకాశం అయితే కల్పించాలి. ఆ ఊరికి సేవ చేసిన వాళ్ళని అట్లా వదిలేయడం కూడా కరెక్ట్ కాదు. ఒకసారి సర్పంచ్ గారు ఏం మాట్లాడతారో ఇందాం.
C C roads, dumping shed, market, culvert, Kokenak Thanda bore ఇవన్నీ చేయడం జరిగింది.
Dumping yard.
ఆ బిల్లులు పెండింగ్ అయిపోయినాయి. రెండు ఎకరాల భూమి అమ్మడం జరిగింది. అయినా కూడా అప్పులు తీరలేదు. మాకు ఉండబోదామంటే ఇల్లు లేదు. పక్కూర్లో కిరాయికి ఉండుట్లా వాళ్ళ అమ్మ చనిపోవట్లా ఇక్కడికి వచ్చినాం. మూతపడ్డ స్కూల్లో ఉంటున్నాం. టీచర్ కాల్ చేయి అని చెప్పి అన్నది. అంటే మేము ఇక సార్లతో అటు ఇటు మాట్లాడి ఉన్నాం. మాకు ఇల్లు రాలే, ఎలాంటి మాకు బిల్లులు కూడా రావాలి, ఇల్లుతో పాటు మాకు బిల్లులు వచ్చేయాలి.
సో ఇప్పటికి కూడా ప్రభుత్వం గుర్తించి ఊరు కూడా అభివృద్ధి చేయాలని చెప్పేసి ఇప్పటికి కూడా వాళ్ళు ఊరు గురించే మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళ యొక్క నిజాయితీ ఏందో అర్థం చేసుకోవచ్చు. సో ఇది సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం మైసమ్మ వాగుతాండా అనే ఒక గ్రామం సర్పంచ్, గ్రామానికి సర్పంచ్ చేసినటువంటి వ్యక్తుల యొక్క వాళ్ళ యొక్క దీనగాథ అది, వాళ్ళ యొక్క పరిస్థితి అనేది గట్లా ఉంది ఇప్పుడు.
చూసినా ఉన్నాయి, అంటే చూసుకున్నా చూసినా ఉన్నాయి ఇక్కడ. అంటే అప్పుడున్న గవర్నమెంట్ కావచ్చు, ఇప్పుడున్న గవర్నమెంట్ కావచ్చు, గవర్నమెంట్కి ఆదేశాల ప్రకారము అన్న అనుసంధానంగానే పనిచేస్తారు సర్పంచ్ అనేటోళ్ళు. కలెక్టర్ ఆదేశాల వరకు, ఎంపీడీఓ ఆదేశాల వరకు పనిచేస్తారు. ఊళ్ళో అభివృద్ధి పని అనేది ఏ ఊరికి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా, ఏ తండాకి వెళ్ళినా చెప్పే పరిస్థితి ఉంటుంది. అభివృద్ధి భాగంగానే పనులు చేసినాం, అభివృద్ధి భాగంగానే అది చేసినాం మేము. ప్రభు సరే ఆ ప్రభుత్వం ఉన్న ఇలా ఇలా అంటే పద్దెనిమిది నెలలు అయిపోయింది. ఏ ప్రభుత్వాలు ఉన్నా రేపో మాపో ఇంకో నెలకు ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి ఈ రెండు సంవత్సరాలు ఉన్న ప్రభుత్వాలు కూడా సరే వచ్చిన తర్వాత గెలిచిన తర్వాత ఇంకో ప్రభుత్వం వస్తుంది కావచ్చు, అప్పుడు బిల్లులు ఏమంటే కాదు కదా. మాకు ఏ ప్రభుత్వాలు ఉన్నా మాకు డబ్బులు మాకు ఇచ్చిన మేము చేసిన బిల్లులు మాకు ఇవ్వాలి తక్షణమే. ఖర్చు మంత్రి గారు పొన్నం ప్రభాకర్ అన్న కూడా దీన్ని ఎట్లయితే ఇల్లు శాంక్షన్ చేయించడో అదే రకంగా కూడా మా బిల్లులు కొంచెం చేయాలి. ఇంకెందుకంటే మాలాంటి సర్పంచులు కూడా ఇంకా రోడ్డు మీద పడే పరిస్థితి ఉంది. కొంతమంది అయితే ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి చేసుకున్నారు కూడా. ఎందుకంటే అట్లాంటి ఆత్మహత్యలు జరగకుండా కొంచెం చేసిన పనులకు గుర్తించి కొంచెం అభివృద్ధి చేయాలని కోరుకుంటూ నేను ముగిస్తాను.